ఉద్యోగస్తులకు 1వ తేదీ జీతాలు ఇస్తాము అని చెప్పి వాళ్ళకు మాటిచ్చి వాళ్ళతో పని చేయించుకొని వాళ్ళతో ఓట్లు వేయించుకొని తీరా ఇప్పుడు 2 నెలలకు ఒకసారి జీతాలు, టైంకి జీతాలు పడకుండా కొందరికి 2 నెలలకు ఒకసారి జీతాలు, తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉండడం మీద ఇటు ఉద్యోగ సంఘాల నుంచి అంటే ఉద్యోగ సంఘాలు ప్లస్ ఉద్యోగస్తులు, టీచర్ల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. అండ్ అదే సమయంలో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు మాట్లాడిన వీడియోలు 1వ తేదీనే జీతం వేసేస్తామని చెప్పి ఇంతకుముందు మాట్లాడిన వీడియోలు మరీ షేర్ చేసుకుంటూ విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ఏమైంది చంద్రబాబు నాయుడు గారు 1వ తేదీ జీతాలు వేస్తామన్నది అని చెప్పి ఆ చంద్రబాబు గారి వీడియో పైన పెట్టి కింద పోయాం పోయాం మోసా పోయాం అని మీమ్స్ రన్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ విమర్శలకు కౌంటర్గా మంత్రి నారా లోకేష్ గారు తాజాగా మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ పాలనా కాలం మీద, వాళ్ళ పార్టీ మీద విమర్శలు గుప్పించే క్రమంలో కందిరీగ పెట్టెను ఎందుకు కదిలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని టీడీపీ మీడియా వర్గాల్లోనే కాకుండా తెలుగుదేశం పార్టీలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఎందుకని ఉద్యోగస్తులకు టైంకి జీతాలు పడట్లేదు అనే విమర్శలకు కౌంటర్గా మంత్రి గారు లోకేష్ గారు యాజ్ it ఈస్గా మామూలుగా యాజ్ యూజువల్గా ఏ విధంగా అయితే జగన్ గారి మీద వాళ్ళ పార్టీ మీద విమర్శలు చేస్తారో అలా విమర్శలు చేశారు. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, వాళ్ళను మోసం చేశారు, జగన్ రెడ్డి ఉద్యోగస్తులను మోసం చేశారు, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి చెయ్యలేదు అని. ఎక్కడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇది విమర్శ వర్కౌట్ అవుతుంది. అధికారంలో ఉన్న వాళ్ళు, అది కూడా నారా లోకేష్ గారు లాంటి కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి వాళ్ళను మోసం చేశారు అనే విమర్శ చేస్తున్నారంటే మరి ఆయన మోసం చేస్తే మీరు న్యాయం చేయండి అనే ప్రశ్న రాదు. అంటే మరి ఆయన రద్దు చేయలేదు, మీరు చేయండి, ఉద్యోగస్తులకు మీరు న్యాయం చేయండి అనే ప్రశ్న వస్తుంది కదా. అవే ప్రశ్నలే వస్తే ఎవరైనా ఉద్యోగ సంఘాలు కనుక మీడియా సమావేశాలు పెట్టి లోకేష్ గారికి అదే రిక్వెస్ట్ చేస్తే, అదే డిమాండే చేస్తే డెఫినెట్లీ మళ్ళీ కందిరీగ పెట్టిన కొద్దిగా ఏమంటారు కదిపినట్లే, అంటే అంత సీరియస్ ఇష్యూను కదిపినట్లే, ఉద్యోగస్తులను మళ్ళీ కదిలించినట్లే అవుతుంది. అనవసరంగా కొరివితో తలగొక్కునేటట్లు ఇటువంటి మాటలు మనకే బూమరాంగ్ అవుతాయి అని టీడీపీ మీడియా వర్గాల్లోనూ తెలుగుదేశం పార్టీలో కూడా చర్చ జరుగుతుంది. విమర్శ చేయాలంటే వేరే రూపంలో చేయొచ్చు, జగన్ చేయలేకపోయాడు అంటే మీరు చేయండి అని బై డిఫాల్ట్గా డిమాండ్ వస్తుంది కదా.
బై డిఫాల్ట్గా డిమాండ్ వస్తుంది కదా. మరి నారా లోకేష్ గారు ఈ లాజిక్ మర్చిపోయి యాజ్ యూజువల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి విమర్శలు చేస్తే అల్టిమేట్గా వాళ్ళ నాయకులు చర్చించుకుంటున్నట్లు అది వీళ్ళకే బూమరంగ్ అవుతుంది.